హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి టేస్ట్ ఉండే టమాటా పచ్చడి చూపిస్తున్నాను. దీనికోసం అనేసి నేను ముందుగా స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లో కొన్ని పల్లీలు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది పల్లీల ఫ్లేవర్ వస్తుంది, అందుకనేసి కొన్ని పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు వేస్తున్నాను. అయితే ఇలా ఆయిల్లో వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది తినేటప్పుడు. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక్క టీ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మీరు తినే టేస్ట్ని బట్టి పచ్చిమిర్చిలు తీసుకోండి. నేనైతే ఒక ప పది వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు ఈ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టమాటా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ఇలా అన్నీ కూడా ఆయిల్లో వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా మంచిగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. వీడియో స్కిప్ అయిపోయింది. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత నేను సగం దోసకాయ, కీరా దోసకాయ ఉంటుంది కదా, అది సగం కీరా దోసకాయను చిన్నగా ముక్కలుగా కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఇలా ఈ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ముందు కీరా దోసకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళల్లో కొంచెం ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, అందుకనేసి నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కేజీ వరకు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని సరిపడినంత పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకొని వీటన్నింటిని స్పూన్తోని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అయితే టమాటా పచ్చడిలో చింతపండు వేస్తారు కదా, చింతపండు కాకుండా ఇలా కీరా దోసకాయ వేసి చూడండి, పుల్లగా తినేటప్పుడు చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాళ్ళ ఉప్పు వేస్తున్నాను.
ఈ రాళ్ళ ఉప్పు వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కూరగా కూర వండేటప్పుడు ఉప్పు ముందుగానే వేసామనుకోండి కూరగాయలు తొందరగా మగ్గిపోతాయి. అందుకనేసి సాల్ట్ ముందుగానే వేసేసుకోవాలి. ముందుగానే వేసేసుకొని ఇప్పుడు అన్నీ కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయింది కదా, ఇంకా ఇది ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళొక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కీరా దోసకాయ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా చాలా కమ్మగా ఉందండి. తినేటప్పుడు మాత్రం రెండు కాకపోతే నాలుగు ముద్దలు ఎక్కువగా తిన్ తినేస్తారు, అంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ దగ్గరికి వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ముందుగానే వేయించి పెట్టేసేసుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేసేసుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించేసి పెట్టేసేసుకున్న ఈ టమాటా కీరా దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఏంటంటే కీరా దోసకాయ వేస్తున్నాం కదా, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. రెండు ముద్దలు కాకపోతే నాలుగు ముద్దలు తినేస్తారండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే పోపు పెట్టుకోవచ్చండి, లేదంటే అలాగే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పోపు పెడుతున్నాను. దీనికోసం ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నేను ఇందులో కొంచెం మినపప్పు వేసుకున్నాను, ఆ వీడియో స్కిప్ అయిపోయిందండి. మినపప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు ఎండు మిరపకాయలు కూడా వేసేస్తున్నాను. వేసేసుకుని వీటన్నింటిని మంచిగా ఫ్రై కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు పెట్టుకున్న దాన్ని ఇప్పుడు ఈ టమాటా పచ్చడిలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అండి. కీరా దోశతో చేసిన టమాటా పచ్చడి రెడీ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండిటికి నాలుగు ముద్దలు ఎక్కువ తినేస్తారు, ఒక్క పుటకి రెండు పుటల రైస్ తినేస్తారండి. అంత బాగుంది టేస్ట్, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you.